రాజు బహుజన చక్రవర్తి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ జయంతి సందర్భంగా మర్పల్లి మండలం కొంషట్ పల్లి గ్రామంలో ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించిన మర్పల్లి మండల గౌడ బహుజన నాయకులు మరియు గ్రామ గౌడ యువ నాయకులు.
కొంషట్పల్లి గ్రామం లోపల ఈ సర్వాయి సర్దార్ పాపన్న గౌడు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా వీడ్కోలు జరుపుకుంటున్నాం. మరి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గారు చేసినటువంటి సేవలు మరవలేనటువంటి, వారు చేసినటువంటి త్యాగాన్ని మనము ఎప్పుడూ మరవకుండా మనము ఆయన యొక్క అడుగుజాడ లోపల నడవాలని చెప్పి అందరికీ కోరుతున్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఇది 374వ జయంతి సందర్భంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది అందరం కూడా మండల నాయకులు, మన విలేజ్ యూత్ అందరు కలిసి జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఎప్పుడు కూడా ఈ యొక్క జయంతికి అందరము మొట్టమొదటి ఆలోచించుకొని చేస్తుంటే బాగుంటుందని మీ అందరు కూడా దీని ద్వారా తెలుపుకుంటూ జరుగుతుంది. ఇదే.
పాపన్న గారి జయంతి 374ని పురస్కరించుకొని మన పాపన్న జయంతి జరుపుకున్నకు మన మండల గౌడ సంఘ నాయకులు నాయకోడు గారు మరియు మర్పల్లి గ్రామ నివాసి ఉపాధ్యక్షుడు ప్రవీణ్ గౌడ్ గారికి, మరి జిల్లా నాయకుడు తులజరాం గౌడ్ గారికి, మరి కోటిమర్పల్లి శ్రీశైలం గౌడ్ గారు మరియు కృష్ణన్న గారు, మన గౌడ సోదరులు, మన గ్రామ కమిటీ గౌడ సంఘ నాయకులు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన సర్దార్ పాపన్న గారు బడుగు బలహీన వర్గాలకు చెందినవాడు.